హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు అమ్మ ఉత్తరం కథనం గురించి తెలుసుకుందాం ఉమా ఉమా ఉన్నావా కారు గ్యారేజ్లో పెట్టి లోనికి వస్తూ పిలిచాడు శశిధర్ ఏం కావాలరా మీనాక్షి అడిగింది ఉమా లేదమ్మా ఆమె ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చి స్నానం చేస్తుందిరా ఏమైనా కావాలా బట్టలు మడత పెడుతున్నదల్లా కొడుకు దగ్గరకు వస్తూ అడిగింది షూ విప్పుతున్న శశిధర్ ఏం లేదమ్మా కాపీ తెస్తుందేమోనని నసిగాడు నేను తెస్తారలేరా పర్లేదు వచ్చాక ఇస్తుందిలేమ్మా అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు చివుక్కుమనిపించింది మీనాక్షికి అంటే తనకు పెట్టడం రాదా తను ఇవ్వకూడదా నిన్న మొన్నటి వరకు అమ్మ అమ్మ అంటూ నోట్లో అమ్మను తీయనివాడు ఇప్పుడు ఆ పేరు పిలవడమే తప్పు అన్నట్లు ఉండడం ఎందుకో జీర్ణించుకోలేకపోతుంది భార్యని పిలవడం తప్పని తాను అనడం లేదు కానీ నిన్న మొన్నటి వరకు తను కలిపి నోట్లో పెడితేనే తిన్నవాడు నీ చేతి ముద్ద అమృతమమ్మా అంటూ మెచ్చుకున్నవాడు తన ఒళ్ళు తలపెట్టుకుని ఎన్నో కబుర్లు ఆఫీస్ విశేషాలు చెప్పినవాడు ఇప్పుడు అలా పిలవడమే అపరాధంగా ఒకే ఇంట్లో ఉంటున్నా అపరిచితుల్లా మాట్లాడడానికి మాటలు రానట్లు కేవలం భార్యనే లోకమైనట్లు వ్యవహరిస్తుంటే ఎందుకో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది వారిద్దరూ మంచిగా ఉండకూడదని అనడం లేదు కానీ ఎందుకో తన ఉనికి తనకే ప్రశ్నార్థకంగా అనిపిస్తోంది ఇంతకుముందు బయటకు ఎక్కడికి వెళ్ళినా అమ్మ వెళ్ళొస్తా అనేవాడు ఇప్పుడు ఉమా వెళ్ళొస్తా అంటున్నాడు మనసులో బాధ సుళ్ళు తిరుగుతుంటే చెంపలపై జాలువారుతున్న కన్నీళ్ళని కొంగుతో అద్దుకుంది ఏమండి ఏమండి ఈ సీడీలన్నీ ఎవరు తీశారు అరిచింది ఉమా బాబు బయటకెళ్ళాడమ్మా ఏంటమ్మా అడిగింది మీనాక్షి ఇవన్నీ ఎవరు సర్దారు నేనే సర్దాను సీడీలన్నీ కవర్ల నుండి చిందర వందరగా ఉంటే నేను ఏసీడీ ఆ కవర్లో పెట్టి సర్దాను ఓ షిట్ అసలు మీరు ఎందుకు ముడతారు నాకు ఇప్పుడు టైం లేదు ఈ చివరిన రెండు సీడీలు విడిగా పెట్టుకున్నాను అందులో కలిపేశారు ఇప్పుడవి ఇన్నింటిలో ఎక్కడని వెతకడం విసుక్కుంటూ అంది ఉమా పేరు చెప్పమ్మా నేను చూస్తాను మౌనమే సమాధానమైంది అక్కడ ఇంకా నిల్చోబుద్ధి కాలేదు తన ఇంట్లోనే తను పరాయిదా అయినట్లు అనిపించింది ఎందుకు ఈ పెట్టుకున్నారో నాలుగు రూపాయలు పడేస్తే అన్నీ అవే దొరుకుతాయి బజార్లో ఆఫీస్ నుండి రాగానే కారబిల్లలు చేస్తున్న అత్తను చూస్తూ విసుగ్గా అంది ఉమా అయిపోయిందిలేమ్మా పిండి దగ్గర పడింది ఏమో ఆఫీస్ నుండి రాగానే రెండు తింటే ఓపిక వస్తుంది బాబుకి ఇవ్వంటే చాలా ఇష్టం బయట కొన్నంతగా మంచివి కావు అయినా మనం చేసుకుంటే సంతృప్తి వాళ్ళు వీళ్ళు ఆశపడతారు నాలుగు ఇవ్వచ్చు ఏముంది రెండు మూడు గంటలు కష్టపడితే సరిపోతుంది మీరు వచ్చే వేళకి అయిపోతుందని అనుకున్నాను కానీ కొంచెం ఆలస్యమైంది సంజాసి ఇచ్చుకున్నట్లుంది అత్త చేస్తుంటే చూస్తూ ఉండలేక తాను కలవడానికి వచ్చింది వద్దులేమ్మా పోయి పోయి వచ్చావు అదిగో ఆ చేసినవి తీసుకెళ్ళు వాడు వచ్చినట్లున్నాడు ఇద్దరూ కలిసి తినండి మీనాక్షి అంటున్నా వినకుండా ఆమె ఒత్తుతుంటే ఉమా కాల్చి అరగంటలో పని పూర్తి అవ్వగానే బయటకు వచ్చింది ఏం చేస్తున్నావు లోపల నేను పిలుస్తున్నా రావేం అడిగాడు శశిధర్ ఏముంది అత్తమ్మకేం తోచదు ఎప్పుడు ఏదో ఒక పని పెట్టుకుంటుంది నాలుగు రూపాయలు పడేస్తే బయట దొరకనివేంట ఎప్పటికీ ఏదో పని పెట్టుకునే ఉంటుంది సెల్ఫులు సర్దుతానంటది దేవుడు రూమ్ సర్దుతానంటది ఇంట్లో ఒకటే ఉంటుంది కదా పైగా నీకు హెల్పేగా చేస్తుంది నేను పెట్టినవి ఒకటి ఒక చోట ఉండక వెదుక్కోలేక సస్తా అత్తయ్యా అన్నం తిందరు రండి రాత్రి అన్నం తినను కదమ్మా పండ్లు తిని పడుకుంటా పళ్ళు పళ్ళు పళ్ళకు అవుతుందో ఆలోచించడు ఈవిడి గారకోసమని ఎంత ధరైనా చూడకుండా తెస్తాడు గునిగింది ఉమా ఎంత చిన్నగా కొనిగినా వినబడింది మీనాక్షికి ఎంత కాంప్రమైజ్ అవుదామనుకున్నా రోజు రోజుకి ఆమె మాటలు ఈటెల్లా మనసుని తూట్లు పొడుస్తున్నాయి చిన్నప్పటి నుండి చాలా రోషంగా ఒక మాట పడకుండా పెరిగింది చేయని తప్పుకు చిన్నప్పుడు అమ్మ తిడితే అమ్మతో కొన్ని రోజులు మాట్లాడలేదు తానే పని చేసినా కోడలకు నచ్చకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది మొన్న అన్నీ సర్దింది అని విసుక్కుందని అడ్డదడ్డంగా పడేసిన క్యాసెట్స్ సర్దలేదు వచ్చాక ఇంట్లో ఖాళీగానే ఉన్న ఇవి సర్దుదామైనా ఉండదు పోయి పోయి వచ్చి నేనే చేసుకోవాలి గుణగడం తనకు వినబడుతూనే ఉంది కొడుకుకు తనపై ఎంత ప్రేమ ఉంటుందో తెలుసు అందుకే తన పరిస్థితి ఇంకా ముందే తన గౌరవం ఇంకా మిగిలి ఉన్నప్పుడే వారి మనసులు నొప్పించకుండా తానే దూరం వెళ్ళిపోతే మంచిది నా బంగారు కన్నని దీవించి రాయినది నాన్న కొడుకు ఎంత ఎదిగినా కన్నతల్లి కళ్ళకు చిన్నగానే కనిపిస్తాడు అది తల్లి దృష్టి లోపం అందుకేనేమో ఇంకా నువ్వు చిన్నవాడివే అనుకుని చిన్న చిన్న ఇబ్బందులకు నిన్ను గురిచేసి నేను సంతోషపడ్డానేమో నీ ఊహ తెలియనప్పుడే నాన్న పోయినా నీకు ఆ బాధ తెలియకుండా అన్నీ నేనే పెంచాను అప్పటి నుండి నువ్వే నా లోకమయ్యావు నువ్వు లేని నేను ఊహించలేను రా నాన్న నువ్వు నన్ను హత్తుకుని పాలు తాగుతూ జోలపాట వింటూ పోయిన నిద్ర నా చేయి పట్టుకొని వేసిన తొలి అడుగు వచ్చి రాక ముద్దు ముద్దుగా పిలిచిన పిలుపు నా కాళ్ళ మీద ఊగిన ఉయ్యాల నా చేతులతో పైకెత్తగానే భయపడకుండా నా రక్షణపై భరోసాతో నవ్విన కిలకిలా నవ్వు అంత దూరాన నేను కనబడగానే విడిచిన బాణంలా పరుగు పందెంలా పరిగెత్తుకుంటూ వచ్చి నా చీర కుచ్చిళ్ళు పట్టుకుని అల్లుకుపోయిన నువ్వు మట్టి తిన్న కృష్ణుని చూసి కోపం తెచ్చుకున్న యశోదాల నువ్వు చేసిన చిలిపి పనులను చూసి కోపం తెచ్చుకున్న నన్ను నీ చిట్టి చేతులతో తడుముతూ నా మోముపై ముద్దిచ్చి ఐస్ చేసే నువ్వు ఇలా చెప్పుకుంటూ పోతే స్కూల్ ఫస్ట్ వచ్చినప్పుడు స్కూల్లో వేదికపై ఈ విజయానికి కారణం అమ్మ అంటూ వేదికపై నా కాళ్ళు మొక్కినప్పటి నుండి ఉద్యోగంలో జాయిన్ అవుతూ నా ఆశీర్వాదం తీసుకొని నా ఇష్టమైతేనే నీవు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అనేంత వరకు అన్నీ నా కళ్ళ ముందు ఇంకా సజీవంగా నిన్న మొన్న జరిగినట్లు కదలాడుతున్నాయి ఇప్పుడు కోడలు వచ్చాక ప్రస్తుతం నా అవసరం నీకు లేదనిపిస్తోంది ఎందుకంటే నీ బాధ్యతలన్నీ తను తనపై వేసుకుంది అందుకే గృహస్థాశ్రమం తర్వాత వాన స్వీకరించాలని నీకు చెబితే నువ్వు ఒప్పుకోవని తెలిసి నీకు చెప్పకుండా వెళ్ళిపోతున్నాను నేను ఇంతకాలం కూడా పెట్టిన కొంత డబ్బు తీసుకుని వెళ్ళిపోతున్నాను నా గురించి వెదకవద్దు ఈ శేష జీవితం ఆ దేవుడి సేవలో గడపాలని వెళ్తున్నాను ఎవరడిగినా తీర్థయాత్రలకు వెళ్ళానని చెప్పు నేను ఎక్కడ ఉన్నా నా ఆశీసులు మీ ఇద్దరికీ ఉంటాయి మళ్ళీ నీ కడుపులో నానపడితే అప్పటి వరకు నేను ఉంటే తప్పక వస్తాను ఆశీస్సులతో అమ్మ ఉత్తరం చదవగానే అమ్మా అమ్మా అని గుండె లవిసేలా ఏడుస్తూ కుప్పకూలిపోయాడు శశిధర్ కళ్ళ నుండి అశ్రువులు అతని ప్రమేయం లేకుండానే కారిపోతున్నాయి అతని కళ్ళ ముందు చిన్నతనంలో నాన్న చనిపోయిన తనను చంక చేసుకుని పనులకు పాచి పనులకు వెళ్ళి తనకు కష్టం కలగకుండా ఎంత దూరమైన తన భుజంపై కూర్చోబెట్టుకుని తీసుకెళ్లే అమ్మ తనకు బలవర్తకమైన ఆహారం పెట్టడానికి పస్తులున్న అమ్మ తన కంట్లో వెలుగులు చూడడానికి ఆమె కళ్ళ వెనక కన్నీటి సముద్రాలు దాచేసిన అమ్మ కనబడుతుంటే హృదయ విదారకంగా ఎడవసాగాడు అతని చేతిలో ఉత్తరం తీసుకుని చదివిన ఉమ కూడా కర్తవ్యం మరిచినట్లు నిశ్చేచురాలైంది కాలం ఎవరి కోసం ఆగదన్నట్లు రోజులు కరిగిపోతున్నాయి శశిధర్ చైతన్యం కోల్పోయినట్లు పరధ్యానంగా ఉంటున్నాడు ఉమ మనసు పరిపేరు విధాలా పోతోంది అత్తయ్యతో తను కొంచెం దురుసుగా వ్యవహరించినా ఏదో పాతకాలం ఆవిడా అనుకుందే గానీ పౌరుషంగా ఇలా చేస్తుందనుకోలేదు శశిధర్ తనకు తెలిసిన అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు బంధువుల ఇళ్లల్లో వాకప్ చేశాడు దగ్గరలోని అనాథ శరణాలయాల్లో వాకప్ చేశాడు అమ్మ కోసం దాదాపు పిచ్చివాడయ్యాడు ఉమ్మకు మనసులో అపరాధ భావం రోజు రోజుకి పెరిగిపోతుంది అంతకుముందు ఆమె ఇంట్లో తాము ఫ్రీగా ఉండకుండా అడ్డు అని ఫీల్ అయ్యిందల్లా ఇప్పుడు ఆమె లేకపోయేసరికి ఇల్లంతా చిన్నబోయి భర్త ఈ లోకంలోనే లేనట్లు ఉండడం సరిగ్గా తినకపోవడం నిద్రపోకపోవడం తాను మానసికంగా స్థిమితంగా ఉండలేకపోవడం ఇవన్నీ ఆమె చేసిన పొరపాట్లకు పశ్చాత్తాపడేలా చేశాయి ఈలోగా జ్వరం వచ్చిన శశిధర్ అమ్మ అని కలవరిస్తూ మూసిన కన్ను తెరవక రెండు రోజులైంది ఉమ వెంటనే అన్ని ప్రసార మాధ్యమాలలో భర్త విషయం తెలుపుతూ ఒకసారి రమ్మని అర్థిస్తూ ప్రకటనలు ఇచ్చింది ఆ మరుసటి రోజే ఏడుస్తూ వచ్చింది మీనాక్షి బాబు నా బంగారం ఎలా ఉన్నావురా కన్నీళ్ల పర్యంతమై పక్కనే దివారాత్రులు కూర్చుని సేవ చేసింది అమ్మను చూసిన శశిధర్ అమ్మను పట్టుకుని తనను వదిలి వెళ్ళవద్దని బాగా ఏడ్చాడు అమ్మ ఏమైనా తప్పు చేస్తే దండించమ్మా కానీ ఇంత శిక్ష వేయకమ్మా నేనేమైనా నీ మనసు నొప్పించానా నీకు కొంచెం శ్రమ తగ్గించాలని నీకు ఎక్కువ పని చెప్పట్లేదమ్మా ఇప్పటి వరకు నువ్వు నా కోసం చాలా కష్టాలు అనుభవించావు నేనేమైనా తప్పు చేస్తే చెప్పమ్మా మరోసారి చేయను కానీ నన్ను ఇలా వదిలి మాత్రం వెళ్ళకమ్మా అంటూ ఉమా తనను క్షమించమంటూ కన్నీళ్లతో కాళ్ళు గడిగింది లేదు నన్న ఇక ఎప్పుడూ వదిలి వెళ్ళను నేనే తప్పుగా అర్థం చేసుకున్నానేమో రేపటి కొత్త ప్రారంభానికి పాత ముగింపే ఇది ఆనాది నుండైనా బిడ్డ ఎప్పుడూ తల్లి భారంగా భావించదు ఇష్టంగా చేస్తుంది ఏ బాధ లేదురా నా బిడ్డ బంగారం ఇద్దరిని చెరువు వైపు అత్తుకుంటూ తృప్తిగా కళ్ళు మూసుకుంది మీనాక్షి తానంత తప్పుగా ఆలోచించింది పెళ్ళయ్యాక కొడుకు మారాడనుకుంది కానీ తన కొడుకు ఎప్పుడూ బంగారమే పెళ్ళి కాగానే ఎవరికైనా ఆ మాత్రం భార్యపై ప్రేమ చూపించడం సహజమే కానీ దానిని తను అపార్థం చేసుకుని రెండు కళ్ళల్లో ఏ కన్ను గొప్పది అని అడిగితే ఏం చెబుతాడు తాను పెళ్లి చేసుకున్నప్పుడు తన అత్త కూడా ఇలాగే బాధపడిందా ఏమో తనకు మాత్రం వాళ్ళిద్దరూ రెండు కళ్ళు తదాస్తు అన్నట్లు దూరంగా ఉన్న గుడిలోని జేగంటలు శుభప్రదంగా మోగాయి హాయ్ ఫ్రెండ్స్ ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్